హాయ్ అండి. టమాట పుదీనా చేసుకోవడానికైతే, కర్రీ చేసుకోవడానికైతే నేను అన్నీ ప్రిపేర్ చేసుకున్నా, రెడీ చేసుకున్నా. ఒక్కటే ఉల్లిపాయ, ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా. ఇదిగోండి, ఒక 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నా. ఇందులో మెయిన్ అంటే పుదీనా కొంచెం ఎక్కువనే తీసుకోవాలి, కొత్తిమీర కూడా తీసుకోవాలి. కొత్తిమీర పుదీనా సేమ్ తీసుకుంటాం కానీ పుదీనా స్మెల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం మంచిగా ఉంటుంది. ఇది కర్రీ అయితే చాలా బాగుంటుంది. టమాటాలు కొన్నే తీసుకోవాలి, నాకు మా చిన్నోనికే కాబట్టి కొంచెం తక్కువనే తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకొని స్టవ్ అయితే ముట్టించుకున్నా, ఆయిల్ పోసుకోవాలి. మా ఇంట్లోకి అయితే ఒక కొత్త వస్తువు వచ్చింది, మీరు గుర్తుపట్టి ఇలా ఇదిగోండి. ఇది ఇప్పుడు కొత్తగా అందరూ తెచ్చుకుంటారని నేను కూడా తెచ్చుకున్నాను. స్పూన్ రెస్ట్ అంట దీని పేరు. సరే, ఎంతవరకు పనిచేస్తుందో చూద్దాం. నేను ప్లేట్ పెట్టుకొని పెట్టుకుంటా కదా, ఇగో ఇట్లనైతే పెట్టుకున్నా. ఇప్పుడు ఒక చిన్న చిన్న అయితే మంచిగా పడతాయి కావచ్చు, కానీ ఇక మన పెద్ద పెద్ద ఉంటాయి కదా, చూద్దాం ఎంతవరకు పనిచేస్తుందో. మీషోలో ఆర్డర్ పెట్టినా మంచిగా మందంగా ఉంది, మంచిగా ఉంది. ఉండు అయితే చాలా బాగుంది. నాకు ఎంతో పడలేదు, 70 రూపాయలు 75 రూపాయలు పడ్డది అంతే. చూడండి, మీరు కూడా ఒకసారి తెచ్చుకోండి, బాగుంది మందంగా, క్వాలిటీ అయితే మంచిగా ఉంది. కొంచెం పెద్దగా ఉంటే మంచిగా ఉండేది అనిపించింది నాకైతే. సరే, మరి పెద్దవి ఉంటాయా లేవా నాకు తెలియదు, కానీ పెద్దగా ఉంటే మంచిగా ఉండి అనిపించింది. నూనె కాగినాక కొంచెం మినపప్పు అయితే వేసుకోవాలి. ఈ మినపప్పు జీలకర్ర కామన్గా వేసుకోవాలనుకోండి పోపులో. ఈ రెండు కలుపుకొని వేసుకోవచ్చు. ఈ పుదీనాను కొత్తిమీర నీళ్ళు పోసి అయితే కడుక్కోవాలి మంచిగా. మంచిగా నీళ్ళకి వెళ్ళి దేవాలన్నమాట. దేవాలయం మీన్స్ చాలా నీళ్ళు పోసి దానిలో నుండి తీయాలి.
ఫస్ట్ మనం ఈ పుదీనా కొత్తిమీరనే వేసుకోవాలి, ఎందుకంటే పుదీనా గోలకపోతే అస్సలు బాగోదు, పచ్చి పచ్చి వాసన వస్తుంది. అందుకే ఫస్ట్ ఈ పుదీనా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాం. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుంటాం కదా మనం అన్నిట్లో, దీంట్లో పుదీనానే ఫస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఇదిగోండి ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవచ్చు, లేదంటే కొంచెం అవి గోలేటట్టు వేసుకోవచ్చు, మనం ఎలాగైనా వేసుకోవచ్చు. ఇవైతే ఇప్పుడు గోలాలి. ఇవి గోలిపోయినాయి కదా, కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, కొంచెం బాగా. ఇవి గోలేటప్పుడు కొంచెం మూత పెట్టిన ఆ ఉల్లిగడ్డ, పుదీనా, పచ్చిమిర్చి స్మెల్ అయితే ఇంకా మూత తీయగానే వచ్చింది ఇట్లా స్మెల్, ఎంత బాగుందో.
చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. అసలు తెలుసు చాలామందికి, తెలియని వాళ్ళు అయితే ఇది చేసుకొని చూడండి అమ్మా, ఎంత చాలా బాగుంటుంది అసలు. మనము టమాటా కూర తిన్నాము అని చీప్గా చూడని అవసరం లేదు, చాలా బాగుంటుంది. టమాటా కూర అంటేనే మనకు కొద్దిగా తక్కువ అనిపిస్తుంది కదా. ఇప్పుడు అన్నీ గోలినాయి కదా, అన్నీ వేసుకున్నాం కదా, మనం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ అయిపోయినాయి వేసుకున్నాడు. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. ఒక 4 టమాటాలు కోసుకున్నా, మళ్ళీ అదంతా వేసేసరికి చాలా బాగా స్మెల్ వస్తుంది అని మళ్ళీ ఇంకొక టమాటా కోసుకున్నా. అంత మిగిలితే కొంచెం రేపు కూడా అవుతుంది కదా అని మళ్ళీ ఇంకొక టమాటా కట్ చేసుకొని వేసుకున్నాను. అంటే మీరే ఆలోచించండి ఇది ఎంత, ఈ స్మెల్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే ఇవి గోలాలి, మంచి గోలాలి, మంచిగా కొంచెం మెత్తబడాలి. ఎందుకంటే టమాటాలు ఉడుకుతలేవు కదా, టమాటాలు ఉడకాలి, మెత్తబడాలి. ఇప్పుడు ఇట్లా కొంచెం ఉడికిపోయినాయి కదా, దీంట్లో కారం వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి ఆ కారం సరిపోదు, ఇంకా కొంచెం కారం అయితే వేసుకుంటాను. ఒక టీ స్పూన్ కంటే కొంచెం తక్కువనే, ఎంత మీరు తినేంత వేసుకోవచ్చు. కారం ఎక్కువ తినం మేము, కొంచెం తక్కువనే తింటాము.
ఇప్పుడే కొంచెం ఈ రెండేళ్లతో ఇట్లా మూడేళ్లతో పట్టుకొని కొంచెం ధనియాల పొడి. బాగా మసాలా మసాలాగా ఉండొద్దు, మరీ లేకుండా కూడా ఉండొద్దు అనమాట. ఇదిగో ఇది కూడా కొంచెం ఇట్లా కొంచెమే తీసుకుంటున్నా, ఇట్లా ఇంతే. అది చికెన్ మసాలా పొడి, అది బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కసూరి మేతి ఇట్లా నలుపుకొని వేసుకోవాలి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది దోశలలోకి ఇంకా చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేయకూడదు దోశలలోకి అయితే కొంచెం మనం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేస్తే దోశలలో కొంచెం తీయడానికి ఉండదు కాబట్టి దోశలలో వేయకూడదు. ఈ అన్నంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. ఒకసారి మొత్తం అయినాక చూపిస్తే ఇంకా ఇంకా బాగుంటుంది. మూత అదేంటంటే కొంచెం ఇట్లా బయటికి వచ్చేసింది. బయటకు వచ్చేస్తే దాంట్లో వచ్చే ఆవిరి ఉంటుంది కదా, ఆవిరి దాంట్లో పడితేనే మంచిగా ఉంటుంది, మంచిగా ఉడుకుతుంది కూడా. బయటకు వచ్చేసరికి బయట స్టవ్ మీద పడుతుంది. ఇట్లా బయటికని ఇట్లా వస్తే ఇక్కడ ఇట్లా నుండి పడుతుంది అన్నమాట. అందుకే సమానంగా ఉన్న మూత అయితే తీసుకొని పెట్టిన. అది ఇది గుంట లోపలికి ఉన్నది కాబట్టి ఆ ఎసరు ఆవిరి రాగానే లోపలనే పడుతుంది అన్నమాట. కొంచెం ఇది ఒక టిప్ అనుకోండి, తెలిస్తే కామన్గా వదిలేయండి. ఇంకా ఇదైతే ఒక 5 మినిట్స్ ఒక 10 మినిట్స్ అయితే అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఉడుకుతాయి అనుకుంటానా, సరే ఉడుకుతాయా లేదా చూడాలి. ఏ స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది. తినడం లేదు కదా ఇన్ని రోజుల కానుండి, కొంచెం తగ్గింది, చాలా తగ్గింది. నోటికి ఇష్టంగా లేదు. నోటికి ఇష్టం కూడా కావాలంటే ఈ పుదీనా టమాటా చేసుకుంటే చాలా బాగుంటుంది, నోటికి ఇష్టంగా కూడా ఉంటుంది. ఇది ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఇదిగోండి, ఈ నూనె అయితే ఇట్లా పైకి తేలింది కదా, ఇది ఇంకా కూర అయినట్టే. అయితే చాలా స్మెల్ అయితే ఇంకా ఇల్లంతా నిండిపోయింది, అంత బాగా వస్తుంది. ఇంతేనండి టమాటా పుదీనా అంటే. పుదీనా ఎక్కువ వేసుకోవడమే టమాటా పుదీనా, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మేము ఇంకా తినేస్తాము. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.